మనము మోస్రా మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కొత్తిమీరకర్ లక్ష్మణ్తో ఉన్నాము. ఆయనతో రెండు ముచ్చట్లు.
నమస్కారం, నా పేరు కొత్తిమీర్కర్ లక్ష్మణ్, మోస్రా మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, వర్ని మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షుడిని. మోస్రా మండల ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారములు.
కాంగ్రెస్లో చేస్తున్న మీరు ఎట్లా ఉంది, ఎట్లా ఏం అబ్జర్వ్ చేశారు? అంటే పోయిన 10 సంవత్సరాలు వేరే పార్టీ పరిపాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి తేడా ఏమన్నా గమనించారా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది అనుకుంటున్నారు మీరు?
గతంలో కేసీఆర్ గారి పాలనలో అది దొరల పాలనగా ఉండేది. నేడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ప్రజాపాలనగా ఉంది, ప్రజలకు స్వతంత్రం ఎక్కువ ఉంది. ఇప్పుడు రైతులు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, పేద ప్రజలు కానీ అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
ఎవరైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో వారి పరిపాలన ఎట్లా ఉంది?
అతను రాజకీయంగా చాలా అనుభవం కలిగిన వారు. వాళ్ళు చాలా మంచి నిర్ణయాలు తీసుకుని ఈరోజు కూడా మా మండల కేంద్రం అయితేనేమి, నియోజకవర్గం కూడా అయితేనేమి, పోచారం శ్రీనివాసరెడ్డి గారి అండదండలతో చాలా వరకు అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గం ఇది. అందులో మోసకు మీద ఆయన ప్రత్యేక అభిమానం కూడా ఉంది.
మీ మోస్రా మండలంలో జరిగిన డెవలప్మెంట్లు ఏంటి?
మోస్రా ఒక గ్రామీణ స్థాయి వంటి గ్రామాన్ని ఆయన మండల కేంద్రంగా ప్రకటించడం జరిగింది. అదే అలాగే డబుల్ రోడ్, సెంటరింగ్ లైట్, మురికి కాలువల నిర్మాణం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చాలా వరకు శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో అండదండలతో జరిగిన వాస్తవం.
ఇంకా డెవలప్మెంట్ కావాల్సినవి ఇంకేమన్నా ఉన్నాయంటారు?
ఆసుపత్రి, ప్రైమరీ స్కూల్, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, మురికి కాలువల నిర్మాణం గ్రామంలో చాలా వరకు కొన్ని ఉన్నాయి. అవి కూడా శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో అవుతుందని నేనైతే ఆశిస్తున్నాను.
అంటే స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈ స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశలో నడుస్తుంది అంటారా?
ఖచ్చితంగా మండల ప్రజానీకాలు కూడా, ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని నాకు ఒక ఆశాభావం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి బోనస్ కానీ, రైతులకు రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ చాలా వరకు ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు, పేద కుటుంబాలకు చేరువైతున్నందున రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపిస్తే పోచారం శ్రీనివాసరెడ్డి సార్ సహకారంతో, రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మా కాంగ్రెస్ నాయకుడు ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు గారి సహకారంతో చాలా వరకు అభివృద్ధి జరుగుతుందని నేను పూర్తి నమ్మకంతో ఉన్నా.
అంటే అభివృద్ధి అంటే ఎలాంటి అభివృద్ధి? ఆల్రెడీ అభివృద్ధి జరిగింది అంటున్నారు ఇక్కడ, ఇంకా ఎలాంటి అభివృద్ధులు జరగాలి?
అభివృద్ధి అనేది పరంపర జరుగుతూనే ఉంటుంది. ఇక్కడికే బ్రేక్ అని సమస్య కానీ అభివృద్ధి కానీ ఎప్పటికీ ఆగిపోదు. చాలా రకాల కళాశాలలు అయితే అయింది, మండల కేంద్రం అయింది. ఇప్పుడు మాకు కళాశాలలు, మా పిల్లలు వర్ని, బోధన్, నిజామాబాద్ వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టి కానీ మా పోచారం శ్రీనివాసరెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళి ఇక్కడ కళాశాల మంజూరుకు కూడా ప్రయత్నం చేస్తాం.
ఈ 6 గ్యారంటీలు ఏవైతున్నాయో ప్రజలు 6 గ్యారంటీలకు అంటే ఏది అందలేదు, ప్రజలు దాన్ని నమ్ముతలేరు అన్న విధంగా ఉంది. మీరేమంటారు దాన్ని?
ఇది కేవలం ప్రతిపక్షాల కుట్ర. ప్రతి ప్రజలు ఒక సంవత్సర కాలంలోనే ప్రభుత్వం వచ్చి ఒకే సంవత్సరం అవుతుంది. ఇదంతా ప్రతిపక్షాలు ఆడుతున్న నాటకం. ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. ఎక్కడైనా లోట్లు పాట్లు ఉంటే ప్రభుత్వం దాన్ని సరిచేసుకొని ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ అయితే ఏమి, ఎటువంటి బ్యాంక్ అకౌంట్ లోపాలు, ఆధార్ కార్డు లోపాలు ఉన్న వారికి కొద్దిగా బ్రేక్ అయింది. అది ప్రతి ఒక్కరు కూడా 2 లక్షల రుణమాఫీ అవుతుందని మాకు సంకేతాలు ఉన్నాయి.
బస్ ఫ్రీ అని చెప్పి ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు రుణమాఫీ అనుకుంటే ఏంటి, పింఛన్ అనుకుంటే ఏంటి, అత్తకోడలకు పెన్షన్ అనుకుంటే ఏంటి, ఇటు గృహలక్ష్మి అంటే ఏంటి, ఇవన్నీ ఇంకా ఏం జరగనే లేదు అని ప్రతిపక్షాలు అంటున్నాయి. మీరు
ప్రతిపక్షాలకు కన్నెరతనం అది. గృహజ్యోతి కింద విద్యుత్ ఉచితంగా అందిస్తుంది ప్రభుత్వం. మహిళలకు రవాణా ఉచిత రవాణా ఉంది. 500 రూపాయలకి సిలిండరు, రైతులకు బోనసు, ప్రతి ఒక్క హామీని కూడా నెరవేరుస్తుంది. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరమైన సందర్భం, ఇంకో 4 సంవత్సరాల సమయం ఉంది. పూర్తి స్థాయిలో సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. మరో తరం కూడా కాంగ్రెస్ పార్టీ రాబోతుంది. ఇవన్నీ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్ర ఇది. ఈ ప్రజలు కూడా తిప్పికొట్టవలసిన అవకాశం ఉంది.
పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు ఇక్కడ జరిగిన డెవలప్మెంట్ల గురించి ఏమైనా చెప్ప
శ్రీనివాసరెడ్డి గారి అండదండలతోనే మోస్రా మండలం మాత్రం అభివృద్ధి చెందింది. ఆయన రాజకీయంలో అందవిసిన చేయ చాలా ఓపికగా ఉంటూ ప్రతి సమస్యను కూడా వింటూ ఆయన ఎక్కడ ఏం అవసరం ఉందో ఆయన చాలా తెలుసు. ఈ అభివృద్ధికి కూడా ఆయనదే కారణం.
అంటే ఏమేమి అభివృద్ధి చేశారు?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితేమి, మా మండల పరిషత్ బిల్డింగ్లు అయితేనేమి, కమ్యూనిటీ హాళ్ళు, ప్రతి సంఘాల కుల సంఘాలకు నిధులు, పిహెచ్ సెంటర్, చాలా వరకు డెవలప్మెంట్ జరిగింది. ఇంకా
కాంగ్రెస్ పార్టీలోనే వాళ్ళ ఆ పార్టీలోనే అంటే కుమ్ములాటలు జరుగుతూ ఉన్నాయని చెప్పి బయటకు వినిపిస్తూ ఉంది. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ పార్టీలో వర్గాలు ఉండడం కొత్తేమి కాదు. ఏ వర్గం ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ తప్పు జరిగినా ఒక వర్గం నిలదీస్తూనే ఉంటుంది. ఏ వర్గం ఏమైనా స్థానిక సంస్థలను ప్రతి ఎన్నికలు కూడా కలిసికట్టుగా పనిచేయడమే కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉదాహరణ తీసుకోవచ్చు. ప్రతి ఎన్నికలు కూడా ఎక్కడ కూడా తిరుగుబాటు అభ్యర్థులు లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రతి కూడా ఏ వర్గమైనా ఏ వర్గం ఎన్నికల సమయంలో కలిసిపోవడం, గెలిపించుకోవడం కాంగ్రెస్ పార్టీకి ఒక ఆనవాయితీగా వస్తుంది.
కానీ ఈ కుమ్ములాటల వల్ల ప్రజలు నష్టపోతున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి.
ప్రజలు కాదు, కొందరు కార్యకర్తలకు ఇదవుతున్న అటువంటి అదంతా అపోహ. ప్రతి కార్యకర్తకు సీనియర్ కార్యకర్త గుర్తింపు లభిస్తుంది. కొన్ని లోటుపాట్లు ఉన్న వర్గాల వల్ల కొన్ని అవుతుంది, కానీ ఎటువంటి కూడా కార్యకర్తకు నష్టం జరిగే పరిస్థితి లేదు.
మోస్రా మండల అధ్యక్షుడిగా, కాంగ్రెస్ మండల అధ్యక్షుడిగా మోస్రా మండల ప్రజలకు కానీ, ఇటు కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ, ఇటు ప్రజలకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మోస్రా మండల కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు మోస్రా మండలకు తెలియజేయమని, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి, మరి అలాగే ఈ వర్గపోరు ఏం లేకుండా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మనమందరం కూడా కాంగ్రెస్ జెండా ఎగరేసి ప్రతి హామీని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుద్దాం. మనమంతా కలిసికట్టుగా ఉందాం. ఇతర పార్టీలకు డిపాజిట్ కూడా దక్కనటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. కానీ మన ఐక్యంగా ఉందామని నేను కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, నాయకులకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చూసాం కదా లక్ష్మణ్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ప్రతి ఒక్కరు అందరూ బాగుపడచ్చు. డిపాజిట్లు అంటే మిగతా పార్టీలన్నీ డిపాజిట్లు కోల్పోయినా కానీ కాంగ్రెస్ పార్టీ స్థిరంగా నిలబడి ఉంది. ఇప్పటికీ ఇంకా నిలబెట్టుకుందాం. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని ఇంకా డెవలప్మెంట్కు దారి దిశగా వెళ్దామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam TV.